kakinada జిల్లా సామర్లకోట మండల పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ కు సామర్లకోట మండలం ఉండూరు గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం నుండి నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నట్లు సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి వై శివరామకృష్ణయ్య మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే పిల్లల ప్రాథమిక అభ్యాసన మెరుగుపరిచేలా జ్ఞానజ్యోతి కార్యక్రమం ద్వారా శిక్షణ ఇవ్వనున్నట్లు తెలియజేశారు. దీని కొరకు supporting Andhra learning transformation programme సాంకేతిక సహకారాన్ని అందించనున్నట్లు తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమం మొదటి విడత పద్దెనిమిదో తేదీ నుండి ఇరవై తేదీ వరకు, రెండో విడత శిక్షణ ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ పిడి విజయ్ కుమారి, మండల విద్యాశాఖ అధికారి వన్ శివరామకృష్ణయ్య, విద్యాశాఖ అధికారి టూ పి పుల్లయ్య, సిడిపిఓ ఉషా, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కుర్మారావు, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఈ ఆరు
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రామ్ ఇది. మీరు తయారు చేసే పిల్లలు తర్వాత మాకు వచ్చే పిల్లలు. ఇది ఎలా అంటే నారుమడి అనమాట. ఒక నారుమడి మనం ఎంత జాగ్రత్తగా చేస్తారో ఆ నారుమడి ఎంత చక్కగా ఎలాంటి చీడపీడ లేకుండా తయారు చేస్తే ఆ చివరికి వచ్చే వన్ ఇయర్ తర్వాత ఆ ఫ్రూట్ మనకు వస్తుంది కదా. అలాగే మీరు పిల్లల్ని చక్కగా మంచి పోషకాలు ఇచ్చి ఆరోగ్యంగా ఆ మంచి బేసిక్స్ నేర్పించి వస్తే మీ దగ్గర నుంచి ప్రైమరీ స్కూల్కి వస్తారు, అక్కడి నుంచి సెకండరీ స్కూల్ మా స్కూల్కి వస్తారు. ఆ రిజల్ట్ అప్పుడు ఎన్ఎంఎంఎస్, ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు అప్పుడు వస్తాయి. అది మేమేం చేస్తామంటే త్రిబుల్ IT వచ్చిన తర్వాత మాది వచ్చిందని మేము ఇలా కాళ్ళు ఎగరేసుకుంటాం. కానీ దాని బేసిక్గా అది ఆ బేస్ మీ మీ దగ్గర జరుగుతుంది. వాళ్ళకన్నా సరైన పోషకాలు లేకపోయినా సరైన బేసిక్స్ లేకపోయినా మా దగ్గరికి ఏ బేసిక్స్ లేని వాళ్ళు మా దగ్గరికి వస్తే వాళ్ళు మేమేం చేయలేం, అలాగే ట్రాన్స్ఫర్ చేస్తాం వాళ్ళకి. ఆ బేసిక్స్ ఉన్న వాళ్ళని, మంచి స్టాండర్డ్స్ ఉన్న పిల్లల్ని మీరు మీ నుంచి ప్రైమరీ స్కూల్స్ మాకు ఇస్తే వాళ్ళు కొద్దిగా తయారు చేసి ఆ పైకి మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా మేము చేస్తాం. సో దానికోసం గవర్నమెంట్ ఏం చేశారంటే పైన ఉన్న పై లెవెల్లో కాకుండా ఎక్కడ బేస్ ఉందో అక్కడ ట్రైనింగ్ ఇవ్వాలి, అక్కడ స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో ఇది ట్రైనింగ్ అనేది ఇక్కడే తీసుకొచ్చారు. ఇప్పుడు అంగన్వాడీ సిస్టమ్ వేరు, ప్రైమరీ స్కూల్స్ వేరు కాదు. భవిష్యత్తులో మీ anganwadi teachers, primary school teachers కలిసి పిల్లల్ని తయారు చేస్తారు. ఈ ఉద్దేశంతో ఇక్కడ అందరినీ కలిపి ఈ ప్రోగ్రాం పెట్టారు. మరి ఈ ప్రోగ్రాంకి మా స్కూల్ని వెన్యూగా తీసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదే కొంచెం మాకు పిల్లలు ఎక్కువ మంది ఉండడంతో కొంచెం ఇబ్బంది ఉండొచ్చు. అది.
వచ్చి మన సెంటర్కి వచ్చి అమ్మ నువ్వు అక్కడ నేర్చుకున్నావు కదా ఆధార్ సేవలు ఎలా చెప్పావు అంటే ఏంటి, అసలు నువ్వు ఇప్పుడు కొత్తగా ఎన్ని మాడ్యూల్స్ నేర్చుకున్నావు కదా, నాలుగు. క్లాస్ రూమ్లో ఆటపాటలతో కూడిన విద్యని ఎలాగ మనం అవగాహన చేసుకోవాలి, పేరెంట్స్ని సొసైటీని ఎలాగ మనం మన అంగన్వాడీలో ఎందుకు మనం ఇన్వాల్వ్ చేసుకోవాలి, ఎందుకు అసెస్మెంట్ చేయాలి, ఎందుకు ఓవరాల్ మిక్స్డ్ విధానాన్ని మన అంగన్వాడీలో నిర్వహించాలి అన్నది ముందు మనం అర్థం చేసుకోవాలి. ఇది మెథడ్. సో దీన్ని రకరకాలుగా ఇప్పుడు మీ అటెండెన్స్ అందరూ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేయండి, ప్రతిరోజు చేయాలి. అలాగే ఫిజికల్గా కూడా మీరు సంతకం పెట్టాలి.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మన డిపార్ట్మెంట్ వేరువేరుగా రెండు సెట్లు పంపించాను. దాని తర్వాత చెప్పిన ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ నోట్, ఎందుకంటే కొంచెం నిపుణ్ భారత్, ఎఫ్ఎల్ఎన్, సాల్ట్ ఇలాంటి పదాలు మనకు రావు. వాటి ఎలాబరేషన్ మీరు తెలుగులో అయినా రాసుకుని బాగా చదవండి. నిపుణ్ భారత్ అంటే ఏంటి అర్థం కూడా చేసుకోవాలి. ఇప్పుడున్న మీ దాంట్లో నిపుణులో ఉన్న మీనింగే అది, reading with understanding and numeracy. మనం చదవడాన్ని అర్థవంతంగా చదవడాన్ని. ఇప్పుడు ఈ ఓవరాల్ ఈ ట్రైనింగ్ యొక్క ఎసెన్స్ ఏంటి అంటే క్వాలిటీ లెర్నింగ్. థీమ్ పాయింట్ ఏంటంటే క్వాలిటీ లెర్నింగ్, అవగాహన. మనం నేర్చుకునేదాన్ని అర్థవంతంగా నేర్చుకోవడానికి, ఒకదానికి ఒకదానికి కనెక్షన్ లేకుండా నేర్చుకోవడం కాదు, దేనికి ఏది కనెక్షన్ అలా నేర్చుకోవాలి. అందుకే ఈ ట్రైనింగ్ ఆరు రోజులు ఎవరు మానడానికి లేదు, ఎవరికి ఏ సెలవులు ఇవ్వబడవు. జాగ్రత్తగా మళ్ళీ రీక్యాప్ చేయాలి. రేపు ప్రతి ఒక్కరు రీక్యాప్ చేయడానికి చూడండి. రీక్యాప్ ఎందుకు చేయాలి అంటే ఈవేళ ఏం నేర్చుకున్నామో మళ్ళీ రేపు గుర్తొస్తే అది లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్తుంది. ఈవేళ ఈవేళ వదిలేసామంటే మళ్ళీ రెడ్ వచ్చి మొదలు.
రెండు మూడు లైన్లో మరి హెడ్ మాస్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. బేస్ అదే, టార్గెట్ అదే, రూట్స్ అవే చక్కగా వివరించారు. మేము వివరించడానికి విషయాలు ఇంకేమి చెప్పడానికి కూడా ఉండవు కాబట్టి ఒక విషయం ఏంటంటే అంగన్వాడీ అనేది చాలా మంచి వ్యవస్థ. దీన్ని మీరందరికీ తెలుసు, అయినా ఒకసారి చెప్ప చెప్పడం భావం కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మేబీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దీన్ని స్థాపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంయుక్తంగా ఈ మన వ్యవస్థని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు గతంలో కూడా అంగన్వాడీలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతూనే ఉన్నాయి. కానీ పరిస్థితి ఇప్పుడు ఏమైందంటే మార్పులు తీసుకురావడం జరిగింది. పాఠశాల విద్యని కొన్ని స్కూల్స్ని కొన్ని రకాలుగా విభజించడం, ఆ విభజించేటప్పుడు మిమ్మల్ని భూమిక పాత్ర పోషించడం అనేది ప్రాథమిక పాఠశాలకి ఒక అటాచ్డ్ అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంటే అక్కడ జాయిన్ అయిన పిల్లలు అప్ టు ఫైవ్ ఇయర్స్లో మీ దగ్గర ఉంటారు. ఆ ఫైవ్ ఇయర్స్ వరకు మీ దగ్గర ఉండి తర్వాత ప్రాథమిక పాఠశాలకి ప్రైమరీ స్కూల్ కాబట్టి మిమ్మల్ని ప్లస్ అక్కడ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న టీచర్స్ని.